అన్నా అన్నా అన్నా.
గా పరిపాలన చేయాలని మేము అడుగుతా ఉన్నాం. ప్రజలకు ఏ పార్టీ వారికైనా ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతోనే ఉన్నాం. పేద కుటుంబంలో చెందినటువంటి మహిళను అఘాయిత్యం చేసి చంపబడితే చర్యలు తక్షణమే చేసి వేరే చోట వేరే ప్రాంతంలో ఎక్కడా జరగకుండా ఉండటానికి ఒక టెస్టిమోనియల్గా ఉండే విధంగా పరిపాలన చేయమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదంతానికి మరి పెద్దలు బలరామ కృష్ణమూర్తి గారు కానీ, వాళ్ళ బాబు ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటేష్ బాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వారితో మాట్లాడటం కానీ, ఈ కుటుంబానికి అండగా ఉండాలి, ఈ కుటుంబానికి భరోసా కల్పించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తను వదులుకోదు అనే గొప్ప ఆలోచనతో మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేయటం, ఆ కుటుంబానికి ఆదుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి గొప్ప ఆలోచన రావటం ఈ సమావేశం ద్వారా కృతజ్ఞతలు కూడా తెలియపరుస్తా ఉన్నాం. కుటుంబ